నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సౌజన్య శారీ మందిర్కి అయితే వచ్చామండి. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి దసరా వస్తుంది అండ్ దీపావళి వస్తుంది, ఇంకా కమింగ్ సీజన్ అంతా కూడా పండగల సీజనే కాబట్టి అందరూ కూడా sarees పర్చేస్ చేసుకోవాలని ఆలోచిస్తుంటారు. సో ఏంటంటే ఈరోజు మనం స్పెషల్గా అన్నీ కూడా డిస్కౌంటెడ్ sarees అండి. ప్రతి శారీ మీద కూడా డిస్కౌంట్ ఇస్తున్నారు, ఎందుకంటే దసరా వస్తుంది కాబట్టి. సో కొండయ్య గారు మనకి ఈరోజు ఏం sarees చూపిస్తున్నారు ఏంటి అనేది మనకి డీటెయిల్గా చెప్తారండి. చెప్పండి కొండయ్య గారు, ఏం sarees చూపిస్తున్నారు?
ఇవాళ మనం సిల్క్ కోటాలో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ మేడం ఇది.
Okay okay
so అలాగే ఇంకొక వెరైటీ ఏంటంటే మనకి ఇది సాఫ్ట్ మెటీరియల్గా మనకి టస్సర్లో కూడా ఇలా ఆర్గంజా స్టైల్లో సాఫ్ట్గా ఉంటాయి.
okay okay
సో మనకి లుక్ వైజ్ అంతా జార్జెట్ లాగా కనిపిస్తాయి అనమాట.
okay
అలాగే చినోన్ క్రేప్లో టిష్యూ స్టైల్. చినోన్ క్రేప్ అంటేనే కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది.
okay
అందులో టిష్యూ కలవడం వల్ల ఇంకా బ్రైట్ లుక్ అనేది వస్తుంది, మంచి పార్టీ వేర్ కలెక్షను. సో ఇంకొక వెరైటీ ఏంటంటే మనకి మణిపురి కోట అండి.
okay
మొత్తం కూడా వీవింగ్ స్టైల్లో ఉంటుంది. సో కోటా ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చే వెరైటీ, సాఫ్ట్గా ఉంటుంది.
okay
ఇంకొకటి జూట్ కోటా. సో ఇది జూట్ మెటీరియల్. సో అలాగే కాటన్ కోటా మీద కూడా ప్రింటెడ్ స్టైల్, ఇక్కత్ ప్రింట్ ఉంటుంది.
okay
so మనకి ఈ యొక్క 6 వెరైటీస్ అనేది ఈ వీడియో పరిచయం చేస్తాను. వన్ బై వన్ చూద్దాం.
ఓకే చూసారు కదండి, చూద్దామండి వన్ బై వన్. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే మంచి డిస్కౌంట్స్లో అయితే sarees ఉన్నాయండి. ప్రతి శారీ మీద కూడా 500 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 1000 వరకు ఉన్నాయండి. ప్రతి అంటే ఒక్కొక్క శారీని బట్టి ప్రైసెస్ ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో చూసిన వెంటనే అయితే మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సౌజన్య saree Mandir వాళ్ళు ఏంటంటే ప్రతి చీర కూడా చూసి చాలా దగ్గరుండి పర్చేస్ చేసుకొని తీసుకొస్తారండి కొండయ్య గారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళది ఫ్యామిలీ మెంబర్సే వీళ్ళు షాప్ రన్ చేస్తారు కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర sarees దొరుకుతూ ఉంటాయి. సో వీడియో చూసిన వెంటనే అయితే మీరు sarees బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ Sowjanya Saree Mandir వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైన అంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు మాకంటే ఫాస్ట్గా వాళ్ళు చూపిస్తూ ఉంటారు.
మంచి గ్రీన్ కలర్ చూస్తున్నామండి. శారీ అయితే మాత్రం మనకు చాలా గ్రాండ్గా మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. సో లుక్ వైజ్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇందులో ఏంటంటే మనకి బాటిల్ గ్రీన్ వచ్చేటప్పటికి పైన గ్రాండ్గా బార్డర్ అనేది ఇచ్చారు. అలాగే మిడిల్ పార్ట్ అంతా కూడా సో మంచి గ్రీన్ కలర్లో ప్యారెట్ గ్రీను, సో బాగుంటుంది.
మల్టీ కలర్లో వీవింగ్ వచ్చింది. శారీ అంతా కూడా వీవింగ్లోనే వస్తుందండి.
ఇదంతా వీవింగే.
ఓకే
ఇందులో మనకి జరీ కూడా క్రష్ వీవింగ్తో పాటు బ్రష్ పెయింటింగ్ వస్తుందండి. ఇదంతా కూడా హ్యాండ్ పెయింటింగ్, బ్రష్ పెయింటింగ్ వస్తుంది, అన్ఈవెన్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇది main border. So main border విషయానికి వస్తే మనకి ఒక 7 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు.
ప్రైస్ విషయానికి వస్తే 2950 అండి. ఇందులో ఆఫర్ ఉంది కాబట్టి ప్రజెంట్ డిస్కౌంట్ పోను 2170 ఈ శారీ అవైలబుల్ ఉందన్నమాట.
ఓకే ఓకే,
అలాగే పళ్ళు మంచి గ్రాండ్గా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ విషయానికి వస్తే ఇలా చిన్న దగ్గర దగ్గరగా డిజైన్ అనేది బ్రొకేడ్ ఇచ్చారు.
brocade blouse ఇచ్చారు.
ఒక సింపుల్గా మనకి ట్రయాంగిల్ డిజైన్లో డిజైన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఈ కలర్ కూడా గ్రీన్ కలర్ కూడా మంచి గ్రీన్ అండి.
గ్రీన్ బాగుంది కలర్ కూడా,
డిఫరెంట్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ కూడా కాదు, ప్యారెట్ గ్రీన్ కూడా కాదు, రెండిటికి మధ్యలో ఉంది కలర్.
ప్యారెట్ గ్రీన్లో ఒక షేడ్ అనమాట. అవును. అలాగే ఇందులో ఏంటంటే షేడ్స్ అండి, కలర్ షేడ్స్ తేడా.
ఈ కలర్ కూడా బాగుంది, బ్లూ colour.
సో ఇది light blue colour, copper sulphate, క్లాసీగా ఉంటుంది.
okay,
సో ఇది ఫస్ట్ వీవింగ్తో తయారైన తర్వాత క్రష్ వీవింగ్తో మొత్తం జరీలా ఉంటుంది. దాని తర్వాత ఈ కలర్ అనేది వీళ్ళు బ్రష్తో పెయింట్ చేస్తారు.
బ్రష్ తోటి వేస్తారు.
సో బయట మనం విడిగా ఈ శారీ కొనాలంటే 25 పైనే ఉంటుంది కంపల్సరీ, ఎందుకంటే వర్క్ ఉంటుంది కాబట్టి దీంట్లో.
మీరు కంపేర్ చేసుకోండి, బయట కూడా ప్రైసెస్ కంపేర్ చేసుకోండి మీరు.
సో రూబీ పింక్ అండి, ఇది పింక్ కలర్లోనే ఒక మంచి షేడ్ అనమాట.
ఓకే,
సో ఇంకొక కాంబినేషను గ్రే కలర్. సో ఇలా ఉంటుంది, మంచి గ్రే కాంబినేషను. అలాగే పింక్ కలర్. సో ఆనియన్ పింక్లో ఒక లైట్ షేడ్ అనమాట. కలర్స్ ఏవి కూడా మనకి డల్గా ఉండవని, అన్నీ కూడా మంచి లుక్తో ఉంటాయి, సెలెక్టెడ్గా ఉంటాయి. ప్రతి శారీ కూడా ఏది ఫెయిల్యూర్ ఉండదు. సో అలాగే ఇంకొక ప్యాటర్న్ చూద్దాం. సో ఇది మనకి సిల్క్ కోటా అండి.
ఇవేం sarees అండి? ఓకే ఓకే,
సిల్క్ కోటాలో నార్మల్గా ఇప్పటి వరకు ఏంటంటే చిన్న చిన్న బుటీ వర్క్లు, వీవింగ్స్ ఎక్కువ వచ్చాయి. ఇందులో all over work, heavy work, చాలా హెవీ వర్క్. మనకి బార్డర్ స్టైల్ చూస్తే గ్రాండ్గా రిచ్గా మనకి వీవింగ్ బార్డర్ ఉంటుంది. సో రిచ్ పళ్ళు ఉంటుంది. అలాగే మనకి ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూసినట్లయితే వర్క్ అనేది తెలుస్తుందండి. సో ఇది శారీ అన్నమాట. పైన బార్డరు, బాటమ్ బార్డరు సేమ్ ఒకే సైజ్ ఇచ్చారు, అంతా ఒక 7 to 8 inches border ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా మల్టీ కలర్ వీవింగ్ తోటి ఒక మ్యాటీ వర్క్ కానీ, సో మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్లో ఒక 2-3 టైప్ ఆఫ్ డిజైన్స్ అనేది ఇందులో యాడ్ చేసి కలర్స్ కూడా షేడెడ్ లాగా ఇచ్చారనమాట.
మల్టీ కలర్స్లో ఇచ్చారండి వర్క్స్ అయితే. ఇదంతా చూడండి, ఇది కూడా ముడికుట్టు అంటారు, చాలా కష్టం ఇది, వేయడం కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ మనకి ఓకే బార్డర్స్ హ్యాండ్కి కూడా బాగానే ఇచ్చారు బార్డర్స్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ టిష్యూనే ఇచ్చేస్తారనమాట.
అండ్ శారీ
శారీ కొంచెం హెవీగానే ఉంటుంది వర్క్ అనేది.
ఓ
సో చూసారు కదా, మనకి ఫుల్ టర్నింగ్ అయ్యేంత వరకు హెవీ వర్క్ ఉంటుంది.
ఓకే,
అంటే కొన్నిటికి ఏంటంటే ఇక్కడ వరకే ఉంటుంది వర్క్, అట్లా కాకుండా కొద్దిగా హెవీగానే ఉంటుంది అనమాట.
చూసారు కదండి, శారీ అంతా వర్క్ వచ్చిందండి, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది.
కుచ్చిళ్ళ పార్ట్ వరకు కొంచెం తగ్గిస్తారు.
ఓకే, ఎంతండి ఇది ప్రైసు?
సో ఈ శారీ కాస్ట్ ఒరిజినల్ ప్రైజు మనకి 2950.
ఓకే.
డిస్కౌంట్ తర్వాత ఏంటంటే ఓన్లీ 2070 అండి. ఇప్పుడు నార్మల్గా కూడా సిల్క్ కోట మీరు బుట్టాలు తీసినా 2700, 2400 ఇట్లా అమ్ముతున్నారు.
హుహు. అవును.
సో మనం వర్క్ తోటి ఇంత హెవీ వర్క్ ఇచ్చినా కూడా జస్ట్ 2000 రేంజ్లోనే ఉంది. సో అక్కడ మీకు అర్థమవుతుంది.
అవునవునవును.
సో ఈ 2000 రూపాయలు ఇంతవరకు కావాలి అని కస్టమర్ ఎప్పుడైతే మార్కెట్లో సెర్చ్ చేస్తారో అప్పుడు ఇంతవరకు కనిపించదు.
ఓకే. ఓకే.
కనిపించినప్పుడు ఇది రీజనబుల్ అని అప్పుడు అర్థమవుతుంది.
అవునవునవునవును. కరెక్టే.
నార్మల్గా ఇప్పుడు ఏ షాప్ వాళ్ళైనా రీజనబుల్ అని చెప్తారు, మాది ఎక్కువ అమ్ముతామని చెప్పరు కదా ఎవరు.
అవునవునవును.
సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఒకసారి సెర్చ్ చేయండి, సిల్క్ కోటాలో హెవీ వర్క్ కావాలి ఎంత ప్రైస్ ఉంటుందని సెర్చ్ చేస్తే అప్పుడు ప్రైస్ అనేది వాళ్ళకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది.
<chuckles> అవును. అవును. మనకు తెలుస్తుంది. ప్రైస్ అనేది ఎంత, అది కరెక్ట్ జెన్యూనా కాదా అనేది అర్థమవుతది.
అంతే, మనల్ని గుడ్డిగా నమ్మమని మనం చెప్పం, కానీ కస్టమర్కి కూడా ఒక అవగాహన వచ్చిందంటే
అదే. అదే. మీరు కంపేర్ చేసుకోండి. మీరు బయటంతా కూడా కంపేర్ చేసుకొని ఈ ప్రైసెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఈ వర్క్‌లో ఇంత హెవీ వర్క్‌లో sarees ఎంతవరకు మనం పెట్టొచ్చు అనేది మీరు బయట కంపేర్ చేసుకొని పర్చేస్ చేసుకోండి.
That work finishing neatness కూడా గమనించుకోవాలి.
నీట్‌నెస్ చాలా బావుందసల.
అంటే ఏదంటే పిచ్చి వర్క్ లాగా ఉంటే నాకు నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునవును. చూస్తుంటే క్లియర్‌గా వీడియోలోనే అర్థమైపోతుంది.
ఆ క్లారిటీ, ఆ క్లియర్నెస్ లేకపోతే శారీ అందం అనిపించదు, కట్టుకున్నా కూడా మళ్ళీ పిచ్చి చీరలాగా ఉంటుంది అనమాట.
అవును. అవునవునవును. అవును. అవును. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి.
సో ఇంకొక కలర్, ఇది డార్క్ క్రీమిష్ ఎల్లో లాగా వచ్చింది. సో అన్ని కలర్లు బాగున్నాయి, ఎందుకంటే కలర్ చార్ట్ తక్కువే ఉన్నాయి కాబట్టి 4 కలర్ చార్టే కాబట్టి అన్ని మెయిన్ కలర్సే ఇస్తారు.
అవును. అవును. బావుంది.
ఇప్పుడు ఏదో 10 కలర్స్ అట్లా ఇచ్చినప్పుడు ఏంటంటే కొన్ని డల్ కలర్లు కూడా పడిపోతాయి.
అవును.
సో ఇది మెయిన్ కలర్స్.
ఓకే.
సో ఇంకొక వెరైటీ మనకి ప్యూర్ మణిపురి బనారస్ కోట అండి. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది కదా, మొత్తం స్టార్టింగ్ నుంచి ఇట్లానే ఉంటుంది. Actual price 2500. So present ఏంటంటే డిస్కౌంట్ ఆఫర్లో జస్ట్ 1750 రూపాయలకే అవైలబుల్ ఉంది.
ఆహా! ఆల్‌మోస్ట్ 700, 750 డిస్కౌంట్.
మెయిన్ ఏంటంటే దీనికి కంఫర్టబుల్, బట్ట స్మూత్ ఉంటుంది. కోట అంటే ఇది మనకి హెవీ స్టిఫ్ ఉండదు.
ఓహ్!
అలా అని చెప్పి కాటన్ కోటా కాదు, కాటన్ కోటా మెయింటెనెన్స్ కష్టం, ఇది మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది మణిపురి కోటాలో.
అవునవునవునవును. అవును. ఇంతకు ఓకే. హుహుహుహు. ఓకే.
అలాగే డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైను. ఇందులో హెవీ వర్క్ ఏంటంటే ఈ కటింగ్ వర్క్ అనేది చాలా క్లియర్ అండ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ మనకి వెనక ఇక్కడ చేతులకి తగిలినా కూడా ఇట్లా స్కిన్కి మనకి ఇబ్బంది ఉండదు, పట్టుకోకూడదు, ప్లస్ స్కిన్కి కూడా గుచ్చుకోకూడదు, అనీజీగా ఉంటుంది కదా.
అదే దేనికి పట్టుకోకుండా. హ్మ్. గుచ్చుకోకూడదు. గుచ్చుకోకూడదు. అవునవునవును.
అలాగే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, ఇది full brocade blouse. So Kota బాగా కట్టే వాళ్ళకి బాగా అవగాహన ఉంటుంది.
కోట కట్టే వాళ్ళకి తెలుస్తుంది ఇది.
మణిపురి కోటాలో స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇవి మంచి కలర్స్ ఉన్నాయి.
అన్నీ పేస్టల్ కలర్స్ ఉన్నట్టున్నాయి.
గ్రీన్ షేడు, గ్రే షేడు చాలా క్లాసీగా ఉంటాయి.
మంచి కలర్స్. అంటే డిగ్నిఫైడ్‌గా ఉంటాయి ఈ కలర్స్ అన్నీ గూడా.
So pink shade,
okay.
so peach colour కనకాంబరం స్టైల్లో.
ఇది లైట్ గ్రీన్,
పిస్తా కలర్ అనుకోవచ్చు,
పిస్తా గ్రీన్, ఇది లెవెండర్.
లెవెండర్.
సో ఇందులో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
6 to 7 colours ఉన్నాయి, అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
డిగ్నిఫైడ్గా ఉంటుంది, బట్ట కూడా బాగుంటుంది. జస్ట్ 1750 రూపాయలు. సో ఇంకొక కాస్ట్లీగా మనకి మంచి వెరైటీ ఇది, ఫుల్ ఫ్యాన్సీగా ఉంటుందండి ఇది. సో నార్మల్గా చినోన్ క్రేప్స్ అన్నీ కూడా మనం చూసాం ఇంతవరకు. సో ఇది చినోన్ క్రేప్లో కూడా మనకి టిష్యూ ఉంటుంది, ఒక లేయర్ మొత్తం కూడా
ఓకే, శారీ అంతా ఇవి పార్టీస్కి కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
పార్టీ వేర్ ఉంటుంది, బాగుంటుంది. ఆ గ్లేనెస్ ఉంటుంది, కనిపిస్తుంది కదా, ఆ గ్లోయింగ్ వల్ల బాగుంటుంది.
అది ఆ గ్లోయింగ్ కనిపిస్తుంది.
మొత్తం ఇక్కడ మనకి ఒక అలలాగా టర్నింగ్ డిజైన్ ఇచ్చారనమాట. మిడిల్ పార్ట్ అంతా సిల్వర్ గోల్డ్ జరీ బుటా స్టైల్.
బుటీస్ వచ్చినాయి,
సో ఇది పళ్ళు డిజైన్. బ్లౌజ్ విషయానికి వస్తే కొంచెం హెవీగా మనకి జరీ వీవింగ్ ఇచ్చారండి. సో ఇది బ్లౌజ్. సో ఇక్కడ నుంచి 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అయితే కొంచెం క్లాసీ లుక్,
శారీ అంతా బుటీ.
అలాగే లైట్ వెయిట్, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది,
ఓకే, బుటీ కూడా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్గా కంటిన్యూ అవుతుంది.
ఇదే విధంగా ఉంటుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. సో శారీ కాస్ట్ కూడా మనకి ఇది యాక్చువల్గా 5350, 3750 ఆఫర్లో ఉంది, జస్ట్ 3750 రూపాయలు.
ఈ పర్పుల్ అనేది
సో ఎందుకంటే మెటీరియల్ కాస్ట్ అన్నమాట ఇది. సో అంత షైనింగ్, అంత గ్లో కావాలంటే మంచి మెటీరియల్ కావాలి, చాలా బాగుంటుంది.
ఈ కలర్ బాగుందండి పర్పుల్.
ఫస్ట్ చూపించిందే డల్ కలర్,
అందరూ ఎందుకు ఇష్టపడుతున్నారా పర్పుల్ అనుకుంటే ఈ లుక్కే ఇట్లా వస్తుంది.
లుక్ ఇది డిఫరెంట్గా ఉంది.
అందులో దీనికి మనం ఏంటంటే ఇంకా కొంచెం జరీ అది వచ్చేసరికి లుక్ చాలా బాగుంది.
జరీ యాడ్ అయింది కాబట్టి కొంచెం లుక్ బాగుంటుంది. మనకి జరీ యాడ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫాలింగ్ రాదు, స్టిఫ్ వచ్చేస్తుంది.
ఫాలింగ్ స్టిఫ్నెస్ వస్తుంది.
కానీ మంచి ఫైన్ క్వాలిటీ జరీ ఉన్నప్పుడే ఇంత స్మూత్ ఫాలింగ్ ఉంటుంది.
ఓకే ఓకే,
సో అందువల్ల కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనమాట.
అంటే పార్టీ వేర్ sarees లాగా బాగున్నాయి.
బాగుంటుంది, చాలా క్లాసీ ఉంటుంది.
అంటే ఈ ప్రైస్కి అంటే ఊరికే పట్టు చీరలు అవి ఇవి కొనే బదులు ఇలాంటి sarees కట్టుకుంటే గ్రాండ్ లుక్ ఉంటుంది.
ప్రతిసారి కొనలేరు కదా పట్టు చీరలు. ఈ కలర్ కూడా మంచి కలర్ అండి.
మంచి పింక్,
సో అన్ని కలర్స్ కూడా బాగుంటాయి. సో ఇది ఒక కాంబినేషన్. సో మెయిన్ శారీ ఏంటంటే క్లాసీ లుక్ అనమాట. ఇవన్నీ కూడా ఏదో గ్రాండ్గా హడావిడిగా లేకుండా
క్లాసీ లుక్. అంటే first of all classy look ఉండాలి. ఇంకోటి ఏంటంటే కంఫర్ట్ అండి. ఇది కంఫర్ట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంది క్లాత్
కంఫర్ట్, మెత్తగా ఉండాలి. సో ఇది కలర్ చూడండి ఎంత బాగుందో.
బాగుంది,
సో ఒంటి మీద పడగానే ఆ గ్లోనెస్ వచ్చేస్తుంది మనకి.
వచ్చేస్తుంది.
టిష్యూ పట్టు శారీస్లో వచ్చే లుక్ ఇందులో కనిపిస్తుంది.
అవును,
సో ఇది ఒక కలర్.
చూస్తున్నారు కదండి, చాలా సూపర్గా ఉన్నాయి sarees అయితే.
3750 ఈ శారీ కాస్ట్.
ఓకే, ఎవరికైనా నచ్చితే కనుక వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంది. అండ్ వచ్చేది పండగల సీజన్ కాబట్టి అందరూ కూడా.
సో జూట్ సిల్క్లో మనకి 1790 శారీ కాస్ట్ అండి. సో డిస్కౌంట్ పాను 1290 రూపాయలకు వస్తుంది. బార్డర్ బుటా స్టైల్. ఇందులో మనకి 1000 నుంచి కూడా ఉంటాయి. ప్లెయిన్ అయితే మనకి 1000 ఆ రేంజ్లో ఉంటుంది, 1050 అట్లా.
ఓకే
ఇది శారీ మొత్తం మోతీ చెక్స్ విత్ బార్డర్ బుటా. సో ఇలా ఉంటుంది. బుటా కూడా మంచి సిల్వర్ వీవింగ్ ఉంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ క్లాసీగా ఉంటాయి. బ్లౌజ్ కూడా సపరేట్గా కోటా స్టైల్లో ఇలా టిష్యూ ఇస్తారనమాట బ్లౌజ్ వరకు.
ఓకే ఓకే,
సో ఇదంతా కూడా బ్లౌజ్. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
అవును తెలిసిపోతుంది.
సో మనకి 1000, 1200, 1300 రేంజ్లో లుక్ వైజ్ కొంచెం అఫీషియల్గా ఆఫీస్ వేర్కి కూడా యూజ్ చేయొచ్చు.
అవును అవును,
సో ఇది colour combinations. So peach colour, సో మంచి హాఫ్ వైట్, చాలా క్లాసీగా ఉంటుంది కలర్ అయితే, ప్లెజెంట్గా ఉంటుంది లుక్.
బాగుంది, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
సో ఇది కూడా ఒక గ్రీన్ షేడ్,
ఇది ఒక డిఫరెంట్ కలర్, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంటుంది, మంచి కలర్.
అన్ని క్లాసీ లుక్ ఉండే కలర్సే ఉన్నాయి మన దగ్గర.
సో బడ్జెట్ రేంజ్లో మనకి కాటన్ కోటా అండి ఇది. సో మనకి కాటన్ కోటాలో Ganga Jamuna border, Gadwal style border వస్తుంది, కాటన్ గద్వాల్స్ ఇప్పుడు వచ్చినట్లుగా. సో ఇందులో మనకి ప్రింట్ అంతా కూడా పటోలా ప్రింట్.
ఓకే,
సో కోటా శారీస్లో కూడా మనకేంటంటే కొంచెం వెరైటీగా, అంటే జరీ చీర లాగా ఉండాలా బట్ కోటా అయి ఉండాలా, గ్రాండ్ లుక్ ఉండాలి.
అదే గ్రాండ్ లుక్ ఉండాలి మనకి.
సో ఇక్కడ బార్డర్ చూసారు కదా, పింక్ కలర్లో టెంపుల్ బార్డరు, అక్కడ వచ్చేటప్పటికి ఆనంద బ్లూ కలర్లో మనకి సెకండ్ బార్డర్ ఇచ్చారు.
అదే గంగా జమున బార్డర్.
సో బార్డర్ ఏదైతే బాటమ్ బార్డర్ ఉంటుందో అదే మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సింపుల్గా లేకుండా ఇలా బ్రోకేడ్ ఇచ్చారు. సో ఇప్పుడు ఏమవుతుంది, శారీ మంచి పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది.
అవునవునవును, అంటే మనకి తక్కువ ప్రైస్లోనే మంచి లుక్ వచ్చే sarees.
చూడటానికి సింపుల్గా ఉన్న లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది కలర్ కాంబినేషన్. సో ఇందులో కూడా కలర్స్ చూద్దాం ఒకసారి. అలాగే ప్రైస్ విషయానికి వస్తే 1790 ఒరిజినల్ ప్రైస్ అండి. మీకు మార్కెట్లో మామూలుగా 1700, 1600 రేంజ్లో సేల్ ఉంటుంది.
ఓకే.
మనకేంటంటే డిస్కౌంట్ పోను 1270లో మీకు ఆఫర్ పోను డిస్కౌంట్లో వస్తుందన్నమాట.
ఓకే
సో కోటాలో కూడా ఇది మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది, బట్ట కూడా చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది ఇది కూడా.
ఇలా నిలువంతా కూడా మనకి కోరా మెటీరియల్ వస్తుంది. సో అలాగే ఈ కోటా వీవింగ్ అనేది శారీ మొత్తం తయారవుతుంది.
ఓకే,
సో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకు హాఫ్ వైట్ వస్తుంది. ఎందుకంటే కలర్ ఎలిగెంట్ అవ్వాలంటే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా హాఫ్ వైటు, ఆ డిజైన్ అంతా కూడా ఈ బార్డర్స్ అన్నీ మారుతాయి.
అవును, ఇది లైట్ కలర్ వస్తేనే ఇవి హైలైట్ అవుతాయి. అవును,
పళ్ళు కూడా ఒక పట్టు శారీకి వచ్చినంత బ్రైట్నెస్ ఉంటుంది, జరీ కూడా అంత షైనింగ్ లుక్ ఉంటుందన్నమాట.
రిచ్ లుక్ వస్తుంది.
సో రెడ్ కలర్ పళ్ళు, ఇది గ్రీన్ కలర్ పైన బార్డర్, రెడ్ కలరు మనకి bottom border. So Ganga Jamuna border. So ఇందులో ఉన్నటువంటి కలర్స్ అండి ఇవన్నీ. అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఏది బ్లౌజ్ అనేది మనకి సింపుల్గా ఉండదు, అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి బ్లౌజులు. సో ఇలా బ్లౌజ్ ఉంటుంది.
చూసారు కదండి sarees ఎంత బాగున్నాయో. అన్నీ కూడా మనకి ఏంటంటే ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి. అండ్ మనకి తక్కువ ప్రైస్లో రిచ్ లుక్ వచ్చే sarees అండి ఇవన్నీ కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంది. అండ్ గ్రాండ్ లుక్ sarees, మనం చిన్న చిన్న పార్టీస్కి అది వెళ్తే కూడా మంచి గ్రాండ్ లుక్ ఉండే sarees. సో చూసారు కదా sarees అయితే చాలా బాగున్నాయి. వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీలైన వాళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే సౌజన్య శారీ మందిర్ని విజిట్ చేయండి. ఇదే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
Okay అండి, thank you.